ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో మేషరాశి వారి యొక్క గోచార ఫలాలు, ఈ రాహు గ్రహం మార్పు చెందడం వల్ల, అనగా మీనరాశి నుంచి కుంభరాశిలోకి రాహు, అలాగే కన్యారాశి నుంచి సింహరాశిలో కేతు సంచారం జరుగుతుంది, మార్పు జరుగుతుంది. ఇది 18 మే 2025 జరుగుతుంది. ఒక 18 ఏళ్ల పాటు ఈ కుంభరాశిలో రాహు, సింహరాశిలో కేతు స్థితి ఉంటుంది. ఈ రకంగా అది 4 డిసెంబర్ 2026 వరకు ఉంటారు వీళ్ళిద్దరు. అయితే ఒక రాశిలో 18 ఏళ్ల పాటు రాహుకేతువులు సంచారం చేస్తారు. ఇలాగా ఒక్కొక్క రాశిలో 18 ఏళ్ల పాటు చేయడం వల్ల కుంభరాశి నుంచి మళ్ళీ కుంభరాశికి రావడానికి 18 సంవత్సరాలు పడుతున్నాడు. 18 సంవత్సరాల తర్వాత కుంభరాశిలోకి వచ్చాడు. మూల త్రికోణ రాశి చాలా బలమైన రాశి రాహుకు. కేతువుకు అంత బలమైనది కాదు, కానీ రాహుకు చాలా అనుకూలమైన స్థితి కుంభరాశి. శనివత్ రాహు కుజవత్ కేతు అనే శాస్త్ర వచనం ప్రకారం కూడా శని ఫలితాలు రాహు, కేతు ఫలితాలు కుజుడు ఇస్తారు. అయితే కుంభరాశిలో జన్మించిన వారి నక్షత్రాలు పరిశీలిస్తే వీరికి కుంభరాశి కాదు, మేషరాశి వారి ఫలితాలు పరిశీలిస్తే మేషరాశిలో అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, మరియు కృత్తిక ఒక పాదం ఉంటుంది. వీరి పేర్లో మొదటి అక్షరాలు ఏదో చూచే, చోళ, అశ్విని, లీలు, లేలో, భరణి, ఆ అనే అక్షరం మొదటి అక్షరం కృత్తిక ఒకటో పాదానికి సంబంధించి ఉంటారు. ఈ అక్షరాలతో ఎవరి పేర్లు అయితే ప్రారంభమవుతాయో వాళ్ళంతా కూడా మేషరాశి కిందికి వస్తారు. ఇక మేషరాశి వారి యొక్క గోచార ఫలాలు ఈ రాహు కేతువులు కుంభ మీన సింహరాశిలో సంచార సమయంలో ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. ఈ మేషరాశి వారికి గురుబలం కూడా పోయింది ఈ సంవత్సరంతో. 15 మే నుంచి గురుడు మీనరాశి సంచారం వల్ల కొద్దిగా గురువు ప్రతికూలమే. అలాగే ఏళ్ళనాటి శని ప్రారంభమైంది, శని కూడా ప్రతికూలమే. రాహు ప్రతికూలత నుంచి అనుకూల స్థితికి వచ్చారు. కేతువు కూడా అనుకూల స్థితి నుంచి ప్రతికూల స్థితికి వచ్చాడు పంచమ స్థానంలోకి. ఇక రాహుకేతుల సంచారం ఈ సంవత్సరం అంతా శుభ అశుభ ఫలితాలతో జరుగుతుంది. రాహు కుంభరాశిలో ఏకాదశంలో అనుకూలంగా ఉండడం వల్ల శాస్త్ర వచనం ప్రకారం ఎలాంటి ఫలితాలు ఇస్తాడో ఇప్పుడు పరిశీలిద్దాం. గోవాజి గజ సంఘానాం క్షీరాన్నాది సుభోజనం వస్త్రమాల్యాది లాభం చ ఏకాదశకతో పడి. ఏకాదశ అంటే మామూలుగా పాపగ్రహాలు ఏవైనా సరే ఉపచాయ స్థానాలు 3, 6, 11 స్థానాల్లో మంచి ఫలితాలు ఇస్తాయన్నమాట.
కాబట్టి ఇప్పుడు రాహుకేతులు పాపగ్రహాలు కాబట్టి 3, 6, 11 స్థానాల్లో మంచి ఫలితాలు ఇస్తాయి. కాబట్టి రాహు మంచి ఫలితాలు ఇస్తాడు. రాహు ఏకాస్థానంలో సంచారం చేసేటప్పుడు పశులాభం అంటే ఇవాళ పశువులు ఉండేవాళ్ళు తక్కువ అవుతున్నారు. పశువుల కంటే కూడా మనకు వ్యాపారాలు, ఆస్తులు, వాహనాలు ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ చేసుకునే వాళ్ళకి వాహనాల వల్ల లాభము, వాహనాల వృద్ధి చెందడము జరుగుతుంది. వాహనాలు ట్రాన్స్పోర్టేషన్ చేసుకోవడం వల్ల ట్రాన్స్పోర్టేషన్ మీద జీవించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ ట్రావెలర్స్, బస్సులు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా చాలా మంచి లాభాలు ఉంటాయన్నమాట ఈ సంవత్సరం. భోజన సౌఖ్యం ఉంటుంది. ఆహారం చాలా సుఖ పంచభక్ష పరమాన్నాలతో భోజనం లభిస్తుంది ఎక్కడ పోయినా కూడా మీకు ఈ సంవత్సరం. కొత్త వస్త్రాలు కొనడం, కొత్త వస్తువులు కొనడము, సుగంధ ద్రవ్యాలు కొనడము, సుగంధ ద్రవ్యాలు వ్యాపారం చేసే వాళ్ళ లాభాలు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇక కేతు సంచారం వల్ల జరిగే నష్టాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పుత్రవైరం, రూపాపూజ్యం, కాలాత్రికమణ భోజనం, సుసంవీక్ష్యం, రుణాం పూజ్యం, పంచమస యథాపడి అని శాస్త్రవచనం. అలాగే కేతు పంచస్థానంలో ఉన్నప్పుడు సంతానంతో విరోధం అంటే సంతానంతో గొడవలు పెట్టుకోవడం అని కాదు. మనం ఒక మాట చెప్తే వాళ్ళు ఇంకో మాట అంటారు. వాళ్ళని ఈ కాలేజీలో చేరమంటే ఇంకో కాలేజీ చదువుదామంటారు. ఈ కోర్సు చేయమంటే ఈ కోర్సు కాదు ఇంకో కోర్సు చేస్తామంటారు. వాళ్ళు ఈ వస్తువులు కొనుక్కో ఏంటంటే ల్యాప్టాప్ నాకు పెద్దది కావాలంటారు, ఒకటి కొనుక్కోండి, ల్యాప్టాప్ కొనుక్కోండి, అవసరం వచ్చి కొనుక్కో అంటే మరి శక్తికి మించిన ల్యాప్టాప్ కొనుక్కుంటా ఉంటారు, అధిక ధరలు పెడదాం, ఇలాగ అన్నమాట గొడవలు. అందువల్ల పుత్రులతో కొంత విరోధం ఏర్పడుతుంది, దానివల్ల డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ అన్నమాట ఏర్పడేది. అలాగే ప్రభులోంచి సన్మానం కూడా లభిస్తుంది. పని ఒత్తిడి వల్ల ఎక్కువ కావడం వల్ల అతి కాలాత్రిక కూడా భోజనం, సమయానికి భోజనం చేయలేరు అన్నమాట, చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాగా కొన్ని ఫలితాలు ఉంటాయి శాస్త్రం. కానీ ఈ సంవత్సరం ప్రత్యేకత ఏమిటంటే కుంభరాశిలో రాహు సంచారం చేయడం వల్ల గురువు మిథునరాశిలో సంచారం చేయడం, గురువు స్థితి మంచిది కాదు, దృష్టి మంచిది. అలాగే శని స్థితి మంచిది, దృష్టి మంచిది కాదు. కాబట్టి ఇక్కడ గురువు యొక్క దృష్టి మంచిది కాబట్టి శుభ ఫలితాలు ఇస్తుంది. కాబట్టి గురువు యొక్క దృష్టి రాహు పైన ఉండడం చేత గురువు బలం లేకపోయినప్పటికీ కూడా గురువు యొక్క స్వాభావికమైన శుభత్వం చేత ఈ మేషరాశి వారికే కాదు, ఈ ద్వాదశ రాశి అందరి వారికి కూడా రాహు వల్ల కలిగే అశుభ ఫలితాలు పొందేవారికి కూడా శుభ ఫలితాలు పొందుతారు. అలాగే కొంత అశుభ ఫలితాలు తగ్గిస్తాడు కూడా ఈ గురువు. అదే అన్నమాట ఈ సంవత్సరం విశ్వాస సంవత్సరంలో ప్రత్యేకత. దీన్ని గమనించుకోవాలి. శాస్త్ర ప్రకారం చెప్పారు కదా ఇలా చెడు జరుగుతుంది, చెడు జరగడానికి వీల్లేదు. అలాగే దశలు కూడా మీకు అనుకూలంగా ఉంటే అది కూడా ఒక తోడవుతుంది మీ శుభప్రదానికి, శుభ ఫలితాలు ఇవ్వడానికి. కాబట్టి ఈ సంవత్సరంలో మీకు రాహు యొక్క ఇబ్బంది అంత, ఈ సంవత్సరం రాహు మిథున రాశిలో ఉన్నంత కాలం మీకు రాహు ఇచ్చే శుభ ఫలితాలు ఏ రాశికైతే శుభ ఫలితాలు వస్తే ఇంకా అత్యధిక శుభ ఫలితాలు లభిస్తాయి. ఎవరికైతే ప్రతికూల ఫలితాలు ఉంటాయో వాళ్ళకి ప్రతికూల ఫలితాలు తగ్గి శుభత్వం కొంతవరకు పర్వాలేదు అన్నట్టుగా ఉంటుంది. తర్వాత గురువు మారి కర్కాటకంలోకి వచ్చినప్పుడు కొంత ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి, అది వేరే సంగతి. ఇకపోతే ఇక ఈ మేషరాశి వారి ఫలితాలు పరిశీలిస్తే ఈ సంవత్సరం ఏల్నాటి శని ప్రభావం ఉంది కాబట్టి అది కొంత 2.5 సంవత్సరాల పాటు ఉంటుంది. అలాగే గురుబలం లేదు కాబట్టి, అయినప్పటికీ రాహు యొక్క బలం ఉంది కాబట్టి ఈ లాభస్థానంలో పొందడం వలన శని గురువుల వ్యతిరేక ఫలితాల నుండి రాహు ఉపశమనం కలిగిస్తాడు మీకు ఈ మేషరాశి వారికి. మేషరాశి వారికి సంవత్సరం గురుశనులు ప్రతికూలం ఏలినాటి శని ప్రభావం ప్రారంభమైంది. ఆరోగ్యము, ఆదాయ విషయాల్లో ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీరు అనవసరమైన ఖర్చులు పెట్టకూడదు. అవసరం ఉంటే తప్ప ఖర్చులు పెట్టండి, లేకుంటే మానుకోండి. పెద్ద పెద్ద వాటిలకు దూరంగా ఉండండి. కొత్త కొత్త పెద్ద వ్యాపారాలు ప్రారంభించడం, అనుభవం లేని వ్యాపారాలకు వెళ్తే నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించవద్దు. ఉద్యోగాలు కూడా మారవద్దు. ఉన్న ఉద్యోగంలో ఏదో కష్టమైనా సరే ఏదో ఒకటి అని నడిపించుకోండి కొంతకాలం, లేకపోతే ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మళ్ళీ ఉద్యోగం రావాలంటే చాలా కష్టం. ఏళ్ళు నడిచింది కాబట్టి మళ్ళీ చాలా కాలం మీరు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి రాజకీయాల్లో ప్రవేశించే వారికి మంచి భవిష్యత్తు ఉంటుంది. శని ఏళ్ళనాటి శని ప్రభావం ఉండే సమయంలో రాజకీయ నాయకులకు అద్భుతమైన భవిష్యత్తు ఉంటుంది. ఖర్చులు ఎక్కువ అవుతాయి, కానీ రాజకీయంగా పలుకుబడి లభిస్తుంది. కష్టము ఉంటుంది, సుఖము ఉంటుంది, పేరు ప్రతిష్టలు వస్తాయి వీళ్ళకి. చాలామంది ఏళ్ళనాటి శని కాలంలో కోటీశ్వరులైన వాళ్ళు, రాజకీయ నాయకులు, చీఫ్ మినిస్టర్లు అయిన వాళ్ళు, ప్రైమ్ మినిస్టర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి రాజకీయ నాయకులకు బాగుంటుందని చెప్పవచ్చు. మొండి సమస్యలు ఉంటాయి. బంధుమిత్రుల సమస్యలు చికాకు కలిగిస్తుంటాయి. అధికారము, గౌరవము కలిగిన ఉద్యోగం లభిస్తుంది. మీకన్నా తక్కువ స్థాయి వారిలో ఉన్నవారు గౌరవించడం వల్ల మీకు శని భగవాన్ యొక్క అనుగ్రహం లభిస్తుంది. సహాయం పొందిన వారు మీకు అవసరానికి ఆదుకుంటారు. ఆర్థిక ఇబ్బందులు, క్రిమినల్ కేసుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. సిగ్నల్ జంపింగ్ చేయడం కానీ చేయొద్దు. అలాగే మీరు ట్యాక్సులు కట్టే విషయాల్లో కూడా మీ ప్రాపర్టీ ట్యాక్స్ కానీ, కార్ ఇన్సూరెన్స్లు కానీ కట్టేటప్పుడు, ఎలక్ట్రికల్ బిల్స్ కానీ, ఏవైనా గవర్నమెంట్ పేమెంట్ ట్యాక్సెస్ విషయాల్లో మీరు సరైన చూసుకొని జాగ్రత్తగా పేమెంట్ చేసుకోండి. లేకపోతే మీకు పెనాల్టీస్ పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ సమయంలో. ముఖ్యంగా ఏళ్ళనాటి శని ఉన్నప్పుడు మనిషికి బద్ధకం ఏర్పడుతుంది.
మనం ఏం చేస్తామంటే పనులన్నింటినీ వాయిదా వేస్తుంటాము. అలా వాయిదా వేయడం వల్ల ఇబ్బందులు చాలా ఎక్కువగా వస్తాయి. అందువల్ల బద్ధకాన్ని వదిలించుకోండి, పనులు వాయిదా వేయొద్దు, ఎప్పటి పని అప్పుడే పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దీనికి మీరు యాక్టివ్గా ఉండాలంటే చేయాల్సింది వ్యాయామం చేయాలి, నడక చేయాలి, ఉదయం లేవడం లేవాలి, ఎర్లీ అవర్స్లో లేవడం కానీ, వ్యాయామం చేయడం కానీ, నడక చేయడం కానీ, మెడిటేషన్ చేయండి. చేయడం వల్ల మీకు మన చికాకులు తగ్గుతాయి. ఈ రకంగా పంచమ స్థానంలో కేతువు వల్ల మానసిక ప్రశాంతత ఉండదు. కాబట్టి మానసిక ప్రశాంతత రావాలంటే మెడిటేషన్ చేసుకోవడం అవుతుంది. ఇక దైవారాధన ఒకటి అయితే మెడిటేషన్ మనం ఫిజికల్గా మన యొక్క జీవిత స్టైల్ని మార్చుకొని దైవారాధన చేస్తే ఇంకా ఎక్కువ ఫలితాలు పొందుతారు. ఒక దైవారాధన చేస్తున్నాను కాబట్టి అని బద్ధకంగా రాత్రి ఉంటే పనులు సాగవు. కాబట్టి ఈ రకంగా మీరు మీ యొక్క జీవనశైలి మార్చుకోండి. దానివల్ల ఇబ్బందులు రాకుండా, ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ధనం అనవసర ఖర్చులకు వ్యర్థం చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు పెట్టండి. క్రెడిట్ కార్డు ఉంది కదా అని తీసి ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడితే అవి కట్టలేక ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. మీకు ఈఎంఐ కట్టుకునే పరిస్థితి లేనప్పుడు ఆ ఇల్లు కొనడము, ఆస్తులు కొనడం అనేది కూడా కొంతవరకు వాయిదా వేసుకోవడమే మంచిది. మీ కెపాసిటీకి మించిన పనులు మాత్రం చేయకండి ఈ 2.5 సంవత్సరాలు. స్థిరాస్తులు అమ్మినా మరికొన్ని ఆస్తులు కొంటారు, కానీ ఆ ఉద్యోగ వాటి విలువలు మీరు ఇమీడియట్గా మీ చేతికి డబ్బు రాదు. ఉద్యోగపరంగా కొంత చికాకులు ఉంటాయి. ప్రతి విషయంలో శక్తి సామర్థ్యాలు రుజువు చేసుకోవాల్సి ఉంది. నేను చాలా మంచివాడిని అని చెప్పుకోవాలంటే మీరు మంచిగా పనిచేస్తే, బద్ధకాన్ని వదులుకొని సమయానుకూలంగా పనులు చేస్తే పై అధికారుల నుంచి మన్ననలు పొందుతారు, లేకుంటే ఇబ్బందులు అవుతాయి. అధికారులు మిమ్మల్ని ఏమన్నా కూడా మీరు వారితో ఎదురు తిరగకుండా సమయం పాటించి మౌనంగా ఉండడం వల్ల కొంత మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటాయి కాబట్టి వాటిని సర్దుకుపోయే పరిస్థితి చేయండి. పొదుపును ఉపయోగించండి. ఉన్న డబ్బును వ్యర్థం చేయకుండా ఉంచుకుంటే అదే మీకు పొదుపు. మీరు కొత్తగా పొదుపు చేయాల్సిన అవసరం లేదు. ఉన్న దాన్ని వ్యర్థం చేయకుండా అనవసర ఖర్చులు పెట్టకుండా ఉంటే అదే మీకు పొదుపుగా అవుతుంది. వృత్తి ఉద్యోగాలు చేసేవారికి ఇబ్బందులు, ప్రమోషన్స్ ఆలస్యం అవుతాయి. కార్మిక వర్గానికి శ్రమాధికం అవుతుంది. గౌరవ మర్యాదలు తగ్గుతాయి. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. వ్యక్తిగత జాతకంలో శని వారి స్థానాన్ని పరిశీలించుకొని అవసరమైన శాంతి ప్రక్రియలు చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ ఏలినాటి శని సందర్భంలో మీరు సమయంలో మీరు చేసేయాల్సింది శని ఆరాధన చాలా ముఖ్యము. ఇప్పుడు చెప్పినట్టుగా వాళ్ళ నడక, వ్యాయామం, బద్ధకాన్ని వదులుకోవడం కాకుండా దశరథ శని సూత్రాన్ని పారాయణ చేయండి. లేదా నవగ్రహ స్తోత్రాలు నీలాంజన సమావాసం రౌత్రం యమాగ్ర ఛాయమార్తండ సంపృతం తమ్ నమః స్తోత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు జపం చేసుకోండి. హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. దానివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. హనుమంతుడు మంచి అనుగ్రహాన్ని కలిగిస్తాడు. శని దోషాలు తొలగించాక మనిషికి ధైర్యాన్ని, మనం నిబ్బరాన్ని కలిగిస్తాడు. ప్రతి సోమవారం, మంగళవారం, శనివారం హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. శనివారం రోజు దుర్ముహూర్తం ఉంటుంది 6 నుంచి 8 మధ్యలో. ఆ సమయంలో మీరు ఆంజనేయ స్వామి అష్టోత్తరనామార్చన కానీ హనుమాన్ చాలీసా పారాయణ చేయడం కానీ తమలపాకులు ఎంతో చేయగలిగితే అష్టోత్తరనామార్చన పూజ చేసుకోండి. ఇంట్లో చేసుకొని కుక్కలకు చపాతీలు తినిపించండి. ఆవుకు బెల్లంతో కలిపిన చపాతీలు గ్రాసము తినిపించండి. తినడం వల్ల కూడా మీ కింది వారికి, ఇంటి ముందు ఉండే మున్సిపాలిటీ వారికి సహాయం చేయండి. ఏదైనా అనాథాశ్రమంలో పిల్లలకు సహాయం చేయడం వల్ల మీ శనిదోషాలు తొలగుతాయి. అలాగే కేతువు కార్యక్రమం మధ్య కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. ఓం కం గణపతి అనే మంత్రాన్ని ప్రతిరోజు జపం చేసుకోవడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి, విఘ్నాలు తొలగుతాయి. వివాహ ప్రయత్నం చేసేవారికి, సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి కొంతవరకు అనుకూలత ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారస్తులకు అనుకూలం. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. కొత్త వ్యాపారాలు చేసేవారు ముందు కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేయడం మంచిది. కాంట్రాక్ట్లు, గృహ నిర్మాణంలో చేయడానికి అవకాశాలు ఎక్కువ. షేర్ మార్కెట్లో అంతంత మాత్రమే. రియల్ ఎస్టేట్ రంగం వారికి ఉన్న వారికి మాత్రమే. హోటల్ వారికి నష్టాలు తప్పవు. విద్యార్థుల గురుబలం మే వరకే ఉంది. మే తర్వాత గురుబలం లేదు కాబట్టి పరీక్షల్లో మనుషులు ఉద్యోగం రావడానికి మంచి ర్యాంకు సంపాదించాలంటే కష్టపడితే కానీ మార్కు రాదు వీరికి. వ్యవసాయదారులకు రెండు పంటలు పంచిన లాభాలు తక్కువగా ఉంటాయి. ప్రకృతి వైపరీత్యాల వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటాయి. శని 11వ ఇంట ఉన్నంతర కొంతవరకే బాగుంటుంది. తర్వాత మీకు ఏళ్ళనాటి శని ప్రారంభమవుతుంది కాబట్టి మే తర్వాత ఈ సంవత్సరం నుంచి ఇబ్బందులే ఉంటాయి. స్త్రీలకు ఈ సంవత్సరం కొంతవరకు అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. మొత్తం మీద ఈ రాశి వారికి గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా వెనక ఉంటుందని చెప్పవచ్చు. గురుశైల బలం లేకపోవడం వల్ల కొన్ని వర్గాల అవయోగం కలిగినా కూడా రాహు యొక్క అనుకూల చేత మీకు అన్ని కష్టాల నుంచి బయటపడతారు. మీ శక్తి సామర్థ్యాలు, మీ తెలివితేటల వల్ల కొన్ని కార్యాలు విజయవంతం అవుతాయి. రాహు యొక్క అనుకూలత వల్ల, ఏళ్ళనాటి శని వల్ల కొంత ఇబ్బందులు కలిగిన గురుబలం వలన మీ తెలివితేటల వల్ల ముందుకు పోగలుగుతారు కొంతవరకే. చేయవలసిన శాంతులు ఇక ఈ ఏమైనా ఇబ్బందుల నుంచి బయటపడాలంటే మీరు చేయాల్సిన ఆరాధన ఏంటంటే నరదృష్టి వల్ల అధికంగా లక్ష్మీనరసింహ స్వామిని, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మంగళవారం నియమాలు పాటించండి. మంగళవారము, శనివారం హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. నెలకొకసారి రుద్రాభిషేకం చేసుకోండి. నవగ్రహ జపాలు, స్తోత్రాలు పారాయణ చేసుకోవడం కానీ, వీలైతే మీరు ఎల్లాంటి శనికి కానీ, దశ ఏ దశ దశనాథునికి కానీ, గురువు కానీ జపాలు చేయించుకుంటే కూడా కొంత ఉపశమనం లభిస్తుంది. వీలైతే భ్రమరాంబ మల్లికార్జున వారిని శ్రీశైలం వెళ్ళి దర్శనం చేసుకోండి. ఎవరికైనా వివాహ ప్రయత్నాలు ఆలస్యమవుతుందో వాళ్ళు శ్రీశైలంలో భ్రమరాంబ మల్లికార్జున దర్శనం చేసుకున్న త్వరలో వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేయండి. ఎందుకంటే ఈ సంవత్సరం గురుబలం లేదు కాబట్టి. దుర్గా సప్తశ్లోకం చేసుకోవస్తే మంచిది. గణపతి కొబ్బరితో దీపారాధన చేయడం వల్ల విఘ్నాలు తొలగుతాయి. శుభమస్తు.